హాయ్ అండి, నమస్తే. నేను మీ నిఖిల. ఈరోజు మీ ముందుకు వచ్చాను ఒక మంచి సబ్జెక్ట్ తీసుకొని, దాని మీద మంచి చర్చ కూడా జరగబోతుంది. అదేంటంటే, ఎంతోమంది మనలో ఎన్నో రోగాలతో, రుగ్మతలతో బాధపడుతూ ఉంటారు, ఎంతో కష్టం చూస్తూ ఉంటారు. సరైన వైద్యం దొరకక, దొరికినా కూడా ఏది అవ్వక కాలం చేస్తూ కూడా ఉంటారు. కానీ అలాంటి పరిస్థితుల్లో చెయ్యి పట్టి బయటికి లాగి జీవనాన్ని ఎలా గడపాలి, రోగం నుంచి ఎలా బయటపడాలి అని మాత్రమే చెప్పకుండా complete cure, complete inspiration, complete life ఇచ్చే ఒక వ్యక్తి మధ్యలో ఉన్నాం మేము. వారెవరో కాదు, డాక్టర్ కోటేశ్వరరావు గారు. నమస్కారం సార్, బాగున్నారా?
అమ్మా నమస్తే అమ్మా, బాగున్నాను.
చాలా thank you interview కోసం మీరు ఒప్పుకున్నందుకు.
Okay, thank you. Okay, safe.
I feel really lucky that I'm going to talk to you. మన వ్యూవర్స్ అందరికీ మీరు చేసే పని, మీరు చేస్తున్న కృషి, మీరు ఒక తపస్సు అనే అంటాను నేనైతే. ఎందుకంటే స్వయంగా నా కుటుంబ సభ్యుల్లో ఎవరో కాదు, మా మామయ్యే స్టేజ్ ఫోర్లో ఉన్న క్యాన్సర్తో బాధపడుతున్నప్పుడు మీరు వచ్చారు. మాకు నిజంగా చాలా హోప్స్ బిల్డ్ అయ్యాయి. చాలా ట్రీట్మెంట్ ఎక్కడో ఎన్నో చోట్ల తిరిగాము, ఏమీ జరగలేదు. మీరు వచ్చాకే మాకు ఒక ఆశ అనేది చిగురించడం జరిగింది. చాలా ఆదరణతో మీరు రావటం జరిగింది, చాలా చేశారు. అది చివరికి మేము అనుకున్నట్టుగా ప్రయాణం సాగకపోయినా ఎంతో వేల మంది, వందల మంది కాదు వేల మందిని మీరు చేయూతగా సాంత్వన ఇవ్వటం, అది నాకు చాలా ఇన్స్పిరేషనల్గా అనిపించింది సార్. అందుకే నేను మిమ్మల్ని పర్మిషన్ అడిగి మీతో మాట్లాడదాం అనుకున్నాను. ఎందుకంటే మీరు చేస్తున్న పని ఇక్కడనే ఏదో నాలుగు గోడల మధ్యనో ఒక ఒకటో రెండో కుటుంబాల మధ్యలోనో అక్కడే ఆగొద్దు సార్, అందరికీ తెలియాలి. ఎంతమందికి ఎక్కువ తెలిస్తే అంతమందికి మీ సహాయం చేకూరుతుందని నా స్వార్థం అనుకోండి.
Okay, thank you.
so అందుకని సార్.
ఇక్కడ అంటే it is a great thing, great thought also. It is అయితే జనరల్గా ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్న దాంట్లో ఒక రెస్పెక్ట్, దాంట్లో ఏదో ఒక దీంట్లో ఉన్న అనే ఒక ఒక భావంతో ఒక దాంట్లో ఉన్నారు.
ఎస్ సార్.
ఇట్స్ కామన్గా నేను చేసే పని నేను చేశాను. యాజ్ ఏ ఒక హ్యూమన్ కైండ్లో నేను నేను చేసే పని నేను చేశాను. ఎందుకంటే one once upon I'm also same. ఇప్పుడు మీరు ఎలా సఫర్ అయినారో అలాంటివన్నీ బేస్ చేసిన వాళ్ళమే. ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్లో ఉండే వాళ్ళు ఇవన్నీ చేస్తున్నప్పుడు ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, వీటన్నిటిని ఎక్స్పీరియన్స్ చేసి ఏదో ఒకటి చేయాలి అని అనుకొని, యాక్చువల్గా నేను ఇట్లా అవుతా అని కూడా నేను అనుకోలేదు. It is I'm also యాక్సిడెంటలే.
oh అవునా?
సార్.
అది నా సెల్ఫ్ ఇంట్రెస్ట్ మీద చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోతాను. అప్పుడు ఇది యాక్సిడెంటల్గా నేను అట్లయినా ఇంకా నేను దాంట్లో నుంచి బయటికి రావద్దు కాలేదు. బట్ డే బై డే ఏమవుతుందంటే నా దగ్గరికి వచ్చే వాళ్ళందరూ కూడా సో బ్యాడ్ సిచ్యువేషన్, ఇప్పుడు హార్డబుల్ సిచ్యువేషన్లో ఇంకా లాస్ట్ స్టేజ్ హోప్ లేదు అని అనుకున్న తర్వాత డిఫరెంట్ కైండ్ ఆఫ్ డిసీజెస్తో వచ్చినప్పుడు వాళ్ళని హ్యాండిల్ చేయాలన్నప్పుడు చాలా క్రిటికల్గా ఉంటుంది. ఎందుకంటే it's a very sensitive issues ఉంటాయి. ఎందుకంటే ఎక్కడ ట్రీట్మెంట్ లేదని ఉంటారు, వాళ్ళ వాళ్ళకు ఫ్యామిలీస్ ఎమోషన్స్ ఉంటాయి, ఎఫెక్షన్స్ ఉంటాయి, ఏదో ఒకటి మనం ఏదో ఒకటి చేయాలి, కాపాడుకోవాలని ఒక తాపత్రయం ఉంటుంది.
అవును సార్, అవును అవును చాలా సార్.
ఏమన్నా కానీ మేము ఇంకా కొంచెం అంటే అఫ్కోర్స్ నేను చూసిన దాంట్లో డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు వాళ్ళు మా అంటే వాళ్ళు మామూలుగా ఉన్నా కూడా ఇంకొక పదేళ్ళు పదిహేను కంటే ఎక్కువ బతక బతకకపోవచ్చు.
అవును అవును
కానీ ఆ టైంని కూడా లాస్ చేసుకోకూడదు, మాకు కావాలి అని అంటే కుటుంబంలో ఒక వ్యక్తికి ఇచ్చే ప్రయారిటీ, కుటుంబ సభ్యులు ఆ ప్రయారిటీ లేకపోతే ఈ ప్రయత్నం లేదు, తీసుకెళ్ళండి అని అంటే
అవును సార్, అవును అవును సార్,
చాలా directly or indirectly it's a lot of human బీయింగ్లో ఉండేటువంటి మానవ సంబంధాలు ఇంక్లూడ్ అయ్యి ఉన్నాయి.
అవును సార్,
వాటిని మనం ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే, గౌరవించాల్సిందే, ఇంప్లిమెంటేషన్ కూడా చేయాల్సిందే.
చెయ్యాలి.
లేదు కాదు కుడుతుంది అంటే ఒకటి ఎవ్రీ పర్సన్ ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మనం వాళ్ళని వేరే రకంగా హ్యాండిల్ చేసినప్పుడు మాట్లాడే ప్రతి మాట కావచ్చు, మనం ఇచ్చేది ఒక సలహా లాగా ఒక మద్దతులాగా ఉన్నప్పుడు ఆ ఫీల్ కూడా వేరే ఉంటుంది.
అవును సార్,
దాదాపు ఇప్పుడు కొన్ని వేల మందిని నేను హ్యాండిల్ చేసినప్పుడు కూడా ఎంతమంది అంటే అసలు ఒక ఫ్యామిలీ లాగా ఫీల్ అవుతారు కూడా అసలు ఇది.
డెఫినెట్లీ ఇదైతే నేను ఒప్పుకుంటున్నాను.
కానీ ఇది ఒక భాగ్యం లాగానే ఫీల్ అవుతాను. అందరికి అట్లాంటి అదృష్టం వస్తుందని కూడా నేను అనుకోను. I'm very lucky.
మీరంతా డౌన్ టు ఎర్త్ పర్సన్ లాగా మాట్లాడడం అది చాలా అమేజింగ్ థింగ్ అంటాను.
ఇక్కడ దాంట్లో డౌన్ టు ఎర్త్ లేకపోతే ఎక్కడో ఉంటాం అనేది కాదు అది.
బట్ సార్ మానవత్వం నుంచి ఆ ఆ కోణం నుంచి మాట్లాడుతున్నాను.
ఎందుకంటే ఎవరమైనా ఎవరమైనా ఇప్పుడు నేనున్నానమ్మా, నేనైనా గాలి పీల్చాల్సిందే కదా, మీరైనా గాలి పీల్చాల్సిందే కదా, నేనైనా వాటర్ తాగాల్సిందే, బతకడానికి అదంతా కామన్ ఉంటుంది.
అవును సార్, అవును సార్, అవును సార్,
ఇంకా దాంట్లో గొప్ప హెచ్చు తగ్గులే ఉంటుంది.
కామన్.
ఏదో మనం ఏదో అచీవ్ చేసినామని అంటే ఏంటి అచీవ్మెంట్, ఏదో గొప్పతనం అంటే ఏంటి మీ మీ ఉద్దేశంలో ఏంటి చెప్పండి? అంటే జనరల్గా
గొప్పతనం అంటే సార్ నా అనుభవం, మీకు ముడిపడున్న నా నాతో నా కుటుంబం యొక్క అనుభవం నుంచి ఆ కోణం నుంచి చెప్తాను.
అదే ఇప్పుడు ఇప్పుడు అదే ఇప్పుడు నేనేమ
ఏంటంటే దేవుడు కూడా చేయలేని పని మీరు చేశారు సార్ నిజంగా. అది అదైతే నేను ఎందుకంటే మేము హోప్స్ వదిలేసాం.
అంటే ఒకటమ్మా, ఇక్కడ ఒక ఇక్కడ ఎలా ఉంటుందంటే పెద్ద పెద్ద పదాలు ఏమొద్దు మనకి, at is a general point of వ్యూలో ఆ భావన ఉండొచ్చు, ఉంటుంది ఒక్కొక్కసారి సందర్భంలో.
Okay sir, ఓకే, అవును
ఇది పార్ట్ ఇది ఇది పార్ట్ ఆఫ్ the nature అనుకోవటమే.
ఓకే.
ఎందుకంటే ఒక సాన్నిహిత్యం, ఒక ఒక మనిషి ఒక సాన్నిహిత్యం ఇలా మనకి సహకరించింది.
మనిషికి మనిషికి ఉన్న బంధం.
ఇప్పుడు ఇంకా ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. మనం ఏదో రోడ్డు అమ్మట వెళ్తూ ఉన్నాం, ఏదో ఒక తెలియని మనకు సంబంధం లేని వ్యక్తి సడన్గా కాలు జారి కింద పడిపోతారు.
ఓకే సార్. ఓకే.
డిఫరెంట్ ఒక ముసలమ్మాయి పడిపోవచ్చు, ఒక చిన్న పిల్లోడు పడిపోవచ్చు, తెలిసిన వాడు. సడన్గా మనం చేసే పని ఏంటి చెప్పండి? వెళ్ళి ఇమీడియట్గా అయ్యో అని లేపుతాం కదా.
వెళ్ళి కాపాడుకుంటాం. అవును.
It is a common psychology.
Common psychology.
It's ఇది దీన్ని మనము ఏదో ఒక గొప్ప కానీ మనము నాకు నేను భావిస్తే మూర్ఖుడు.
Okay.
మీరు ఇంకా నన్ను ఏదో ఏదో దాంట్లోకి తీసుకెళ్ళి ఒక హైలీ దాంట్లో కంటే తీసుకెళ్ళి కూర్చోబెడితే నా కళ్ళు ఇక్కడ ఉండాల్సిన ఇక్కడికి పోతాయి. ఎందుకంటే దానివల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, ఇప్పుడు మీ ఫ్యామిలీకి నేను ఇస్తున్న మద్దతు నుంచి ఒక ఇన్స్పిరేషను ఇన్స్పిరేషన్ ఉంది, ఒక రెస్పెక్ట్ ఉంది. వీటన్నిటిని బేస్ చేసుకొని నాతో మాట్లాడేటప్పుడు రెస్పెక్ట్ ఒకటి అడ్డం వచ్చి ఒబీడియంట్గా నా దగ్గర వచ్చి నిలబడుతున్నప్పుడు గ్యాప్ పెరిగింది కదా,
అవును
అది అది ఒక అడ్డంకే కదా, ఒక తెరలాగా కనిపించింది కదా, అది అదేదో కరెక్ట్ కాదేమో అని నా ఫీలింగ్.
అవును అవును.
It is just like ఏంటంటే ఇప్పుడు కామన్గా ఉందాం ఏముంది, it's అది తెర తెర లేకుండా ఉంటే బాగుంటుంది.
definitely sir, డెఫినెట్లీ సార్, అది నేను గుర్తుపెట్టుకుంటాను, ఇంప్లిమెంట్ కూడా చేస్తాను ఇప్పటి నుంచి.